అనన్య నాగల్లా గారికి సిల్వర్ మొమెంట్ తో పాటు మూడు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది కంగ్రాచులేషన్స్ అనన్య నాగల్ల మూవింగ్ అహెడ్ విత్ ఆర్ నెక్స్ట్ అవార్డ్ స్పెషల్ జ్యూరీ అవార్డ్ శ్రీ సుజిత్ అండ్ శ్రీ సందీప్ ద డైరెక్టర్స్ ఆఫ్ ద మూవీ కా సినిమాకి గాను అవార్డుని అందుకుంటున్నటువంటి సుజిత్ అండ్ సందీప్ ని కంగ్రాచులేట్ చేస్తూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము సో లెట్స్ వెల్కమ్ శ్రీ సుజిత్ గారు అండ్ శ్రీ సందీప్ గారు మనకి చాలా అరుదుగా ఒక సినిమాకి ఇద్దరు డైరెక్టర్స్ ఉంటారు ప్రొడ్యూసర్స్ విషయంలో అయితే ఇద్దరు ప్రొడ్యూసర్లు ముగ్గురు ప్రొడ్యూసర్లు ఉండడం అనేది మనం ఆనవైతీగా చూస్తూ వస్తున్నాం కానీ వెరీ రేర్లీ ఒక సినిమాని ఇద్దరు డైరెక్ట్ చేస్తారు సో ఇద్దరికి త్రీ ల్యాక్స్ చేశంసా పత్రాన్ని కూడా అందజేయడం జరిగింది కంగ్రాచ్యులేషన్స్ మరి మన నెక్స్ట్ స్పెషల్ జ్యూరీ అవార్డ్ శ్రీ ప్రశాంత్ రెడ్డి గారు అండ్ శ్రీ రాజేష్ కాలేపల్లి రాజు యాదవ్ రాజేష్ కల్లేపల్లి గారు అండ్ అలాగే ప్రశాంత్ రెడ్డి గారు ఈ సినిమాని మనకు అందించారు అయితే ఆన్ బిహాఫ్ ఆఫ్ దెన్ శ్రీ మాచారి మీదకి రావాల్సి రిక్వెస్ట్ చేస్తున్నాము శ్రీ కృష్ణ మాచారి గారు కృష్ణ మాచారి గారు ద డైరెక్టర్ ఆఫ్ ద మూవీ వారిని వేదిక మీదకి వచ్చి అవార్డు అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము రాజేష్ కల్లేపల్లి గారు అమెరికాలో జరిగేటువంటి చాలా కార్యక్రమాలకి వారి సహాయ సహకారాలను అందిస్తూ ఉంటారు సో రాజేష్ కల్లెపల్లి గారికి కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్సో టు ప్రశాంత్ రెడ్డి గారు మూడు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకోవడం జరిగింది కంగ్రాచులేషన్స్ మరి మన నెక్స్ట్ అవార్డ్ జూరీ స్పెషల్ మెన్షన్ మత్తు వదలరా టూ సినిమాలో ఒక అద్భుతమైన ర్యాప్ సాంగ్ ని పాడి మనందరినీ ఆకట్టుకున్న మిస్ ఫారియా అబ్దుల్లా గారు ఫారియా అబ్దుల్లా కంగ్రాచులేషన్స్ అండ్ తనకి సిల్వర్ తో పాటు మూడు లక్షల క్యాష్ ప్రైజ్ అండ్ అలాగే ప్రశంసా పత్రాన్ని కూడా అందిస్తూ ఉన్నారు కంగ్రాచు ఫరియా మనందరి నక్కో మామా నక్కో మామా అంటూ ఒక ర్యాప్ ని పాడి మత్తు వదలరా టూ తో తనలో ఈ టాలెంట్ కూడా ఉంది అని ప్రూవ్ చేసుకుంది ఫరియా అబ్దుల్లా కంగ్రాచు ని రాసి పాడింది నెక్స్ట్ అవార్డ్ బెస్ట్ ఫీచర్ ఫిలిం డెబ్యూ అండ్ కమిటీ కుర్రాళ్ళు సినిమాకి గాను డైరెక్టర్ యదు వంశీ గారు ఈ అవార్డ్ ని అందుకుంటున్నారు యదు వంశీ సిల్వర్ మోమెంటో తో పాటు 5 లక్షల క్యాష్ ప్రైజ్ అలాగే ప్రశంసపత్రాలను అందికుంటున్నారు కంగ్రాగ్యులేషన్స్ కంగ్రాగ్యులేషన్స్ యదువంశీ మరి మన నెక్స్ట్ అవార్డ్ ఇస్ ఫర్ థర్డ్ బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ తృతీయ ఉత్తమ చిత్రం లక్కీ భాస్కర్ సినిమాకి గాను ప్రొడ్యూసర్ శ్రీ సూర్యదేవర నాగవంశి గారికి అందజేయడం జరుగుతుంది లెట్స్ వెల్కమ్ శ్రీ సూర్యదేవర నాగవంశి గారు ఆన్ స్టేజ్ బ్రాన్స్ మోమెంట్ తో పాటు ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ ని అందుకుంటున్నారు మన సూర్యదేవర నాగవంశి గారు ఫార్ ద ఫిల్మ్ లక్కీ భాస్కర్ లక్కీ భాస్కర్ సినిమాలో భాస్కర్ ఎంత లక్కీ అయ్యాడో ఈ రోజు అవార్డ్స్ విషయంలో కూడా టీం అంతే లక్కీ అయ్యారు అలాగే డైరెక్టర్ శ్రీ వెంకీ అట్లూరి గారికి బ్రాంజ్ తో పాటు ఒక లక్ష క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రం కూడా కంగ్రాచులేషన్ మరి మన నెక్స్ట్ అలాగే హీరో దుల్కర్ సల్మాన్ గారికి కూడా బ్రాంజ్ తో పాటు ప్రశంసా పత్రాన్ని అందించడం జరుగుతుంది ద నెక్స్ట్ అవార్డ్ సెకండ్ బెస్ట్ ఫీచర్ ఫిలిం మరి సెకండ్ బెస్ట్ ఫీచర్ ఫిలిం అలాగే లక్కీ భాస్కర్ సినిమాకి హీరోయిన్ మీనాక్షి చౌదరి కూడా అవార్డు అందించడం జరుగుతుంది మీనాక్షి కూడా కంగ్రాజులేషన్ సిలే చెప్తున్నాము మరి నెక్స్ట్ సెకండ్ బెస్ట్ ఫీచర్ ఫిలిం పొటేల్ సినిమాకి గాను రెండవ ఉత్తమ చిత్రం రెండవ ఉత్తమ చిత్రం పొటేల్ సినిమాకి గాను శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారు శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారు ఉత్తమ ద్వితీయ చిత్రం సినిమా పోటేల్ అండ్ ద ప్రొడ్యూసర్ ఎస్ సురేష్ కుమార్ గారు వీరు సిల్వర్ మొమెంటోతో పాటు మూడు లక్షల యాభై వేల క్యాష్ ప్రైజ్ని అందుకుంటున్నారు అండ్ అంతేకాదు డైరెక్టర్ శ్రీ మోతుకూరి సాహితి గౌడ్ బ్రాన్జ్ మొమెంటోతో పాటు మూడు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు హీరో శ్రీ యువచంద్ర కృష్ణ గారు బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు అండ్ అలాగే హీరోయిన్ అనన్య నాగల్ల గారిని కూడా బ్రాంజ్ మెమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది ద్వితీయ ఉత్తమ చిత్రం పొటేల్ కంగ్రాచ్యులేషన్స్ ఈ కాలంలోనే మన తెలంగాణ ప్రభుత్వం మిస్ వరల్డ్ కార్యక్రమాన్ని ఎంత అంగరంగ వైభవంగా నిర్వహించారో మనందరికీ తెలిసిందే మళ్ళీ అదే పందాలో తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం అనేది నిజంగానే ప్రశంసనీయం కంగ్రాచులేషన్స్ టు పొటేల్ టీమ్ మరి మన నెక్స్ట్ అవార్డ్ ప్రథమ ఉత్తమ చిత్రం కల్కి కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి కి గాను ప్రొడ్యూసర్ శ్రీ చలసాని అశ్విని దత్ గారు స్టేజ్ మీదకి సాధనంగా ఆహ్వానిస్తున్నాము లెట్స్ వెల్కమ్ చలసాని అశ్విని దత్ గారు డైరెక్టర్ శ్రీనాగ్ అశ్విన్ సింగిరెడ్డి గారిని అండ్ ప్రభాస్ గారు ఇక్కడ మనతో పాటు లేరు అమితాబ్ బచ్చన్ గారికిగా అండ్ అలాగే దీపికా పడుకోనే గారికి కూడా ఫెలిస్టేషన్ స్టేషన్ జరగబోతుంది మరి ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారికి గోల్డ్ మొమెంటోతో పాటు పది లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది డైరెక్టర్ శ్రీ నాగ్ అశ్విన్ గారికి సిల్వర్ మొమెంటోతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని హీరో శ్రీ ప్రభాస్ గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని శ్రీ అమితాబ్ బచ్చన్ గారికి బ్రాన్జ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని అండ్ అలాగే హీరోయిన్ దీపికా పడుకోనికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది కంగ్రాచ్యులేషన్స్ ఉత్తమ ప్రథమ చిత్రం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీ మరియు ప్రశంస పత్రాన్ని అందుకుంటున్నారు అనేటువంటి సినిమా కేవలం మన రాష్ట్రంలో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా అలాగే ఇంటర్నేషనల్లీ కూడా అద్భుతమైనటువంటి అక్లెం ని సంపాదించుకున్నటువంటి చిత్రం ఇలాంటి సినిమాని డైరెక్ట్ చేసినటువంటి నాగశ్విన్ కి శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము చేసింది అతి తక్కువ సినిమాలైన ప్రతి సినిమా కూడా మన గుండెల్లో గుర్తుండిపోయేలాగా చేసినటువంటి నాగశ్విన్ హాడీ కంగ్రాచులేషన్స్ నెక్స్ట్ అవార్డ్ బెస్ట్ లీడింగ్ యాక్ట్రెస్ టూ థౌసండ్ అండ్ ట్వంటీ ఫోర్ ఈ థామస్ ముప్పై ఐదు చిన్న కథ కాదు ఈ సినిమాకి గాను ఈ అవార్డు ని అందుకుంటూ ఉన్నారు ముప్పై ఐదు మార్కులు సంపాదించడం ఎలాగో ఎంత కష్టమో మనకి ఈ సినిమా ద్వారా అద్భుతంగా చూపించారు డైరెక్టర్ నందకిషోర్ గారు అండ్ అంతే బ్యూటిఫుల్